హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలుని, Shailu makeup artist in Madhira. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? టుడే వచ్చేసి నేను ఖమ్మం షాపింగ్కి వచ్చానండి. షాపింగ్ కంప్లీట్ అయ్యేసరికి నాకు వచ్చేసి 9:30 అయిపోయిందండి. ఇంకా అట్లనే ఇంటికి వెళ్ళే ముందు కొంచెం డిన్నర్ చేసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యామండి. కొత్త బస్ స్టాండ్ సైడ్ అసలు పక్కనే అండి, కొత్త బస్ స్టాండ్ సైడ్ కూడా కాదు, పక్క పక్కనే ఉంటాయి. వనం రెస్టారెంట్ అని, మిలిటరీ హోటల్ అని ఉందండి. చూద్దామని కలర్ఫుల్గా ఉంది కదా అని లోనకైతే ఎంటర్ అయిపోయామండి. సో చూడొచ్చు మీరు, లోనకి వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెస్టారెంట్స్ అంటే మనకు కామన్గా ఫ్రంట్ సైడ్ కొంచెం డెకరేషన్గా చాలా బాగుంటది. కానీ ఇక్కడికి వచ్చేసేసరికి చూడండి ఎలా ఉందో. ఎలిఫెంట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను వెళ్తున్నా కదా చూడండి, ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ సిట్టింగ్ పెట్టారన్నట్టు. సెల్ఫీ స్టాండ్స్ ఎలా ఉంటుందో, సో మనం రాగానే రిలాక్స్ అవ్వడానికి సెల్ఫీ స్టాండ్ లాగా ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి నేను కూర్చున్నాను కదా, లుకింగ్ ఎలా ఉంది బ్యాక్ సైడ్, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ ఫస్ట్ షూట్ చేసుకోవాలని అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను డే మొత్తం షాపింగ్ అన్నది కంప్లీట్ చేసుకున్నాను. సో చాలా టైర్డ్ అయిపోయి జస్ట్ డిన్నర్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఎంటర్ కాగానే నాకైతే అక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడొచ్చు, చూడండి బ్యాక్ సైడ్ అలానే ఉంది. నెక్స్ట్ పైన అప్ సీలింగ్ అంటూ ఏం లేదు, అది కూడా గ్రీనిష్గా చాలా బాగుంది. రిలాక్స్ అవ్వడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి చాలా బాగుంది కదా. నాకు వెంటనే మనకు వీడియో తీసి మన యూట్యూబర్స్కి ఎందుకు చూపించకూడదు, మన ఫ్రెండ్స్కి చూపెడదాం అన్నట్టుగా నేనైతే వీడియో తీసుకున్నాను. ఓపిక లేకున్నా మరీ ఓపిక తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, రిలాక్స్ అవ్వడం కోసం మనకు ఉయ్యాల కూడా ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. రిలాక్స్ మాత్రం మనం అవడానికి చాలా బెనిఫిట్గా ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. బ్యాక్ సైడ్ అయితే టెడ్డీలు చూడండి, నా హైట్ ఉన్నాయి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైమే విజిట్ చేస్తున్నాను ఈ రెస్టారెంట్కి వచ్చేసి. చూడగానే కలర్ఫుల్గా అనిపించింది. సో చూద్దాం ఫుడ్ కూడా ఎలా ఉంటుందో టేస్ట్ అన్నది చూద్దాం అన్నట్టుగా నేనైతే ఎంట్రీ అయిపోయాను. ఇది వచ్చేసి ఫస్ట్ స్టేర్ అన్నట్టు. నేనైతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడ ఎలిఫెంట్స్ దగ్గర అయితే నేనైతే పిక్స్ అన్నది తీసుకున్నాను. చూడొచ్చు మీరు, ఇక్కడ సెల్ఫీ తీసుకుంటున్నా అన్నట్టు, అందుకనే డబల్ అయితే ఇక్కడ వీడియో అన్నది డబల్ వచ్చేసింది. నేనైతే ఇక్కడ సెల్ఫీ అండ్ పిక్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఏంటి అని చూస్తే ఇక్కడ కింది సైడ్ కూడా, ఇప్పుడు కింది రోల్ అన్నట్టు మనం చూసేది. నెక్స్ట్ పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి కింది సైడ్ కూడా సెట్టింగ్ పెట్టడానికి మేమైతే ప్లాన్లో ఉన్నాం మేడం అని అయితే మనకు మేనేజర్ గారు చెప్పారు. తను వచ్చేసి చూడండి ఎవరో, నేను తనతో కూడా మాట్లాడాను. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్.
చూడండి నా బ్యాక్ సైడ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే రెస్టారెంట్స్కి వెళ్ళగానే డిమ్ లైట్ మోడ్ అయితే మన నైట్ డిన్నర్లో అయితే కంపల్సరీ చూస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్. నెక్స్ట్ మేడం అయితే మనం అడుగుతున్నాము, ఏంటి మేడం మీ రెస్టారెంట్లో స్పెషల్స్ ఏంటి అని అంటే, మేడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు ఆ రిసీవ్ అన్నది కూడా చాలా బాగా నచ్చింది. మేడం ఏమేమి ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర, అసలు వచ్చేసి మా రెస్టారెంట్లో స్పెషల్ ఏంటి అన్నది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఓకే మేడం అయితే చెప్పేశారు కదా, మరి ఫుడ్ అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తాను ఫ్రెండ్స్. నేనైతే పై ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసాం చూడండి, నేను కింద ఎలా చెప్పానో పైన కూడా అలానే బాగుంది కదా. లోన కూడా డెకరేషన్ అయితే చాలా బాగుంది. నేను వెళ్ళిపోయేదేమో ఫస్ట్ రోల్, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ రోల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇందులో ఇదిగోండి చూసేయండి, డిమ్ లైట్ మోడ్లో చాలా బాగుంది. రిలాక్స్ అవ్వడానికి కూడా చాలా బాగుంది. నేను కింద రోల్లో ఎలా ఉందో మనకు బ్యాక్గ్రౌండ్ పైన కూడా సేమ్ అలానే ఇచ్చారు డెకరేషన్ తోటి. చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే ఎంత టైర్డ్గా వచ్చానో రిలాక్స్ మాత్రం చాలా రిలాక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. మీకు కూడా చూపిద్దాము. నియర్ బై కొత్త బస్ స్టాండ్, మనకు వచ్చేసి న్యూ బస్ స్టాండ్ ఉంది కదా అక్కడ అన్నట్టు. ఫుడ్ అయితే మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. బిర్యానీ అయితే నేను ఆర్డర్ ఇచ్చేసాను. నైట్ టైము అసలైతే <laughs> బిర్యానీ వద్దనుకున్నాం, కాకపోతే మా బిర్యానీ స్పెషల్ అని చెప్పారు. సో ఇంకా మనం ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ టైంకు ఏం తినలేదు అన్నట్టు, అంటే టిఫిన్ కూడా ఏం స్నాక్స్ కూడా ఏం తీసుకోలేదు. సో అందుకని హెవీ అయినా పర్లేదని నేనైతే బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చేసాను. నిజంగా ఎక్స్పెక్ట్ చేసినట్టయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు ఇదే టేస్ట్ బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి వేరే ఐటమ్ అయితే ఏం ఆర్డర్ చెప్పలేదు, ఓన్లీ కూల్ డ్రింక్స్ మాత్రం చెప్పాము. ఫ్యామిలీ మెంబర్స్కి ఇదైతే సరిపోయింది ఫ్రెండ్స్, అందుకే ఏరేది ఆర్డర్ అయితే నేను చెప్పలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీ విజిట్ చేయండి. ఖమ్మం కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్స్ కూడా మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Okay friends, bye bye.